వాళ్ళు పోయి సబ్గా ఆరెడీ వాళ్ళు తక్కువ అంతవరకు బాగానే ఉంది నేను ఒప్పుకుంటా వీళ్ళు నా ఫ్యాక్టరీ దాకా వచ్చి విజువల్స్ ఉన్నాయి టూ డేస్ బిఫోర్ వాళ్ళు ఎవరో మనోజ్ కుమార్ ఎవరో పదహైదు మంది వచ్చి గలాట చేసి ఆ రోజు నేను డిఎస్పీ ఫోన్ చేసిన నా ఫోన్ లో రికార్డు ఉంది సార్ ఎవరో దౌర్జన్యంగా ఫ్యాక్టరీ మీద వచ్చి గలాట చేస్తున్నారు సార్ ప్రొటెక్షన్ ఇవ్వండి అని సరే వాళ్ళు పంపించలేదు నేనే సర్ది చెప్పి మా వాళ్ళకి అంతా సర్ది చెప్పి మా వాళ్ళంతా అంతా పోయి ఇబ్బందులు కాకుండా పంపించారు ఈ రోజు బాలాజీ నాయుడు అన్నాడు మూడు రోజులుగా పనికి మాలి ఖి కెట్టుకొని డబ్బులు తీసుకొని కకృత పొడి నాతో మూడు లక్షల రూపాయలు తినుకొని తీసి తినట్లో కూడా ఈ బాలాజీ నాయుడు ఆ బ్రోకరు ఈ రోజు నా పైన వచ్చి సవాల్ చేస్తున్నాడు దీనికి నాకు చాలా నొప్పిగా ఉంది వీళ్ళు నన్ను అత్తి చేయాలని వచ్చినారు సార్ ఈ రోజు జనాలు దొడుకుని బాలాజీ నాయుడు ఆయన మాట్లాడే విజువల్స్ ఉన్నాయి నా ఫ్యాక్టరీతో వచ్చి నేను అగ్రిమెంట్ నేను నేను ఫ్యాక్టరీ ఓనర్ అయితే వాళ్ళకి ఏం సరిపోయి బాలాజీ నాయుడు అండ్ అదర్స్ ఏం సరిపోయి నా తోకి ఏమైనా పని ఉంటే కన్సర్ ఎవరైనా ఉంటే వాళ్ళు రావచ్చని కానీ జనాలను తోడుకొని నా ఫ్యాక్టరీ అక్రమంగా సింపుల్ మీద ఉన్న నా జనాల బెదిరించారు బెదిరించి తొందర చేశారు ఒక ఇద్దరు ముగ్గురు కూడా గాయాలైన నేను దీనిపైన కంప్లైంట్ కూడా లాంచ్ చేస్తున్నా పేర్లు నంబర్ వన్ బాలాజీ నంబర్ టూ మనోజ్ రెడ్డి నంబర్ టూ పార్త నంబర్ ఫోర్ శ్రీనివాసులు నంబర్ ఫైవ్ శివ యువరా శ్రీనివాసులు టోటల్ నైన్ అండ్ అదర్స్ ఉన్నారు సార్ వాళ్ళు ఎందుకంటే నేను కొత్త కాబట్టి ఏరియాకి నాకు కరెక్ట్గా ఐడెంటిఫై లెక్చర్ పోతున్నాను తొమ్మిది మనిషి వచ్చిన వాస్తవం వాళ్ళంతా ఇరవై ముప్పై మనుషులు వచ్చిన దౌర్జన్యంకి మా వాళ్ళు నాకైతే ప్రాణభయం ఉంది సార్ వీళ్ళని ఇంకా ఈ ఎక్స్ఎమ్ఎల్ఏ నుంచి నాకు హత్య చేయాలనుకున్నాడు ఏమైనా కూడా నాకేమైనా నేను హండ్రెడ్ కిలోమీటర్స్ రావాల శాంతిపురంకి నేను సీఏ గారు కూడా ఫోన్ చేసినాను నాకు ఫోన్ వస్తేనే సార్ ప్రొటెక్షన్ ఇవ్వండి సార్ మా వాళ్ళకి ఇది తొందర అవుతా ఉందంటే అంటే దానిపైన మా వాళ్ళ లీడర్స్ పైన ఇంకా స్పందించేమో పంపించారు చూత మాత్రం చేశారు నాకి ఫ్యాక్టరీకి కానీ నాకు కానీ ప్రొటెక్షన్ వల్ల మా పని వాళ్ళు ఉంటారు ఏమైనా కూడా జనాలకు కానీ నాకు కానీ ఏమైనా నంబర్ వన్ వెంకయ్య గౌడ నంబర్ టూ బాలాజీ నాయుడు అండ్ అదర్స్ సార్ నాకు ఏమైనా దిస్ టూ పీపుల్ అండ్ అదర్స్ టోటల్ రెస్పాన్సిబుల్ నాకు ఇన్ని కోట్లు లాస్ అయ్యింది కాకుండా నా వెహికల్స్ ఎత్తుకొని పోయింది కాకుండా ఇప్పుడు శవరాజకీయాలు చేసేది కాకుండా నా పైన అత్యాయత్నం చేయాలనే ఎవరైతే దురుద్దేశం పెట్టుకుంటారో వాళ్ళ పైన సివియర్ యాక్షన్ తీసుకోవాల పోలీస్ డిపార్ట్మెంట్ నేను మా ముఖ్యమంత్రిని కూడా వినిపించుకుంటున్నా మా లోకల్ ఎమ్మెల్యేని కూడా వినిపించుకుంటున్నా సార్ దయచేసి నాకు అంటే నేను నన్ను ఔటర్ ఔటర్ అంటాడు సార్ నేను ఔటర్ కాదు ఔటర్ రాకుంటే ఆంధ్ర అభివృద్ధి కాదు మన సీఎం గారే చెప్తున్నారు పెట్టుబడి పెట్టే వాళ్ళంతా ఆంధ్రాకి రండి నేనేం కానీ సౌలత్తులు ఇస్తానని ఇంత దుర్మార్గం ఇంత కక్ష ఇంత ఉంటే బయట వాళ్ళు ఎవరు వస్తారు సార్ దయచేసి నా వినపే మా ముఖ్యమంత్రికి కానీ మా లోకల్ ఎమ్మెల్యే కానీ మా లీడర్స్కి అందరికీ కూడా నా లాంటి వాళ్ళు వస్తేనే డెవలప్ అవుతుంది సార్ వాళ్ళని పూర్తిగా శిక్షించి నాకు రక్షణ కల్పించి నా సొత్తులు నాకు ఇప్పియాలని నేను వేడుకుంటున్నాను సార్ ఏడి ఆల్సో కరెంట్ ఏడి యువర్ ట్రాన్స్ఫర్డ్ మై कनेक्शन विद औट मई नॉलेज हाउ इट इज पॉसिबल वो आर दल्परेट्स प्लीज गिवी द टोटल डीटेल आंध्र प्रदेश फाइव हंड्रेड करू दट ना आईकिंग मई जस्टिस विथर सी एम आई हेव गॉट आल डॉक्यूमेंट्स డోర్ ఆపోజిట్ ఆఫీసు వీళ్ళు భయానికి తట్టుకోలేకుండా పరిగెత్తేసినాను సార్ ఆంధ్ర నిడిచి నేను ఆంధ్ర కర్ణాటక పోతుంది కర్ణాటకలో నాకు అడ్రస్ కావాలా ఇదే నంబర్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నా తప్పేం సార్ ఇది తప్ప చెప్పండి రెండు నంబర్లు లేదు సార్ ఒకే నంబర్ ఉండేది ఒకే నంబర్ పోయినా రెండు అడ్రస్లు ఉన్నాయి శాంతిపురంలో నాకు బిల్డింగ్ ఉంది ట్వంటీ ఫైవ్ జమీన్ జమీన్ నేను ఆంధ్ర కర్ణాటకలో నాకు జమీన్ ఉంది నేను బిజినెస్ పర్సన్ నేను ఇక్కడ ఉంటాను అక్కడ ఉంటాను దీంట్లో తప్పేం చెప్పండి సార్ నేను ఫ్రాడ్ చేయలేదే చెప్పండి నేను ఏమన్నా తప్పు చేయంటే గవర్నమెంట్ ఈ పొద్దు కూడా నేను వినిపించుకుంటున్నా నా వైపు నేను ఏమైనా తప్పు చేయంటే కూడా నా పైన యాక్షన్ తీసుకోవచ్చు నేను తల వంచి పోతాను నాకు వైకా పోవాలి మాకు సంస్కృతి లేదు మాకు సంస్కృతి ఉంది నేను రెడీగా ఉన్నాను నేను తప్పు చేయంటే నేను ఈ పొద్దు కూడా బాధ్యనే రాజకీయాలు చేస్తున్నారు నేను ఫ్యాక్టరీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక నేను క్లీనింగ్ చేస్తున్నా స్టాక్ ఉంది స్టాక్ ఒక ఓనర్ నేను వాళ్ళు కొట్టిన ఎవరు కొట్టిన నాకు మైనింగ్ డీలర్ లైసెన్స్ కాబట్టి నాకి క్రషింగ్ స్టోరింగ్ సెల్లింగ్ కి నాకు లైసెన్స్ ఉంది ఇంకా ట్వంటీ ఇయర్స్ కాబట్టి నాకు నా క్రెషర్ కాబట్టి నేను దాన్ని సాక్రిఫైస్ చేస్తున్నా నేను క్లీనింగ్ చేస్తున్నా ఆ క్లీనింగ్ కి జేసీబీ అవసరం ఉన్నింది సెల్వా అనే ఓనర్ జేసీబీ ఓనర్ కి నేను ఫోన్ చేసి చెప్పిన చూడ క్లీనింగ్ పనిచేయడా రోడ్ ఉంది పని అంటే ఆయన వచ్చినాడు వాళ్ళ మనుషులు వచ్చి క్లీనింగ్ చేసేటప్పుడు ఏమో ఒక ఇన్సిడెంట్ అయింటుంది వారి లోపల నెలలే క్వారీలోనే పని చేయలే జమీన్లో నడిచిండేది క్వారీ పక్కలో దాన్ని పెద్ద భూతద్దాలు తస్వేసి యాక్సిడెంట్ని జనార్దన్ నాయుడు హత్య చేసిన ఒకరు కంప్లైంట్ చేయని ఒకడు ఎన్నెన్న రకాలు మీకే తెలుసు మీ ముందు సోదరులకి మేము సౌరాజకీయాలు చేసే సంస్కృతి మాకు లేదు మా పెద్ద ఆయన మాకు ఆ సంస్కృతి నేర్పలేదు మేము అట్ల వాళ్ళు కాదు దానికే మూడు రోజులు ఆగిన ఈ రోజు కూడా వాళ్ళ ఆడ ఆగడాలు వినలేకుండా నేను మీ ప్రెస్ ముందుకు వచ్చినా లేకుంటే ఇంకా ఒక నాలుగైదు రోజులు రాకూడదు అనుకున్నా ఆ ఎవరైతే చచ్చిపోయారో నా తమ్ముడు కావచ్చు మా స్నేహితులు కావచ్చు ఆత్మశాంతి కావాలా మా వల్ల సహాయం చేస్తాము ఆ ఓనర్ అయితే సెల్వం కూడా చాలా మంచివాడు జేసీబీ కొత్త జేసీబీ ఇన్సూరెన్స్ ఉంది క్లెయిమ్ అయింది మా వాళ్ళు హెల్ప్ కూడా మేము చేస్తాము వీళ్ళు మాత్రం శవాలకు రాజకీయం వేసేసి వాటి వాళ్ళు మేము కాదు అయితే సహాయం చేయాలి కానీ కష్టం ఉంది అని పెట్రోల్ పంపిల్ చేయట్ల వాళ్ళు సంస్కృతి ఈ వైకాపా గవర్నమెంట్ ఈ వైకాపా నాయకులది ఇంకా బుద్ధి మారుకుంటే వీళ్ళకి బుద్ధి చెప్పే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి ఇంతవరకు ప్రశాంతంగా చెప్తున్నాం రేపు ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు వ్యక్తులు కావచ్చు ఎక్స్ఎమ్ఎల్ కావచ్చు సెకండ్ ఎవరైతే ఈ లాండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయలేకపోతున్నారో ఈ కొన్ని కొందరు అందరూ అని చెప్పండి నేను పోలీసు వాళ్ళు కొందరు పోలీసు వాళ్ళు మారకపోతే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది దీనికి అంత బాధ్యులు ఈడుండే పిఎస్ఐలో ఎవరు హౌస్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళే అని కూడా నేను వినిపించుకుంటున్నా వీటి అంటే ఆయన దీనిపైన స్పెషల్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ వేస్తున్నాడు కమిటీ వేసినాడు ఎవరైతే ఈ మైనింగ్ నిమారించినారో ఎంతైతే రాయల్టీ ఏమార్చినారో వీటికంతా ఒక కమిటీ వస్తుంది ఆఫీసర్స్ కూడా కన్సర్న్ ఆఫీసర్స్ మైనింగ్ కావచ్చు కరెంట్ ఆఫీసర్స్ కావచ్చు రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరైతే ఈ పోతే పట్టాలు ఎత్తుకొని వచ్చారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ అయ్యేది సత్యం ఇవన్నీ కూడా ఎవరు ఏమార్చేక వాళ్ళతో ఉండేదంత ఫేక్ డాక్యుమెంట్స్ దే హావ్ నో రైట్ టు ఎంటర్ ది మై ప్రాపర్టీ నేను లీగల్ ఓనర్ ని అనే దానికి నాతో అన్ని సాక్ష్యాలు ఉన్నాయి ఏం మీరు అడిగినా కూడా నేను ఆన్సర్ ఇచ్చే రెడీగా ఉన్నాను ఈ మూడు రోజులుగా జరిగింది మీకు తెలుసును ఇప్పుడు నేను రెండు నెలల ముందర నా క్రెషర్కి వస్తేనే పోయే సీఐ గారితో కంప్లైంట్ ఇచ్చినాను నా వెహికల్స్ ఇట్లా వాళ్ళు ఎత్తుకొని పోయించినారు అంటే సీఐ గారు కంప్లైంట్ తీసుకొని డాక్యుమెంట్స్ అడిగిన డాక్యుమెంట్స్ అంతా ఇచ్చిన సీఐ గారు దానిపైన యాక్షన్ తీసుకోలే పదహైదు నాలు ఇచ్చుకొని పోయినా మీరు పెద్దోళ్ళతో చెప్పి వెళ్ళా అని చెప్పినారు ఇంక పెద్ద అంటే ఎవరు నాకు అర్థం కాలే ఓహో సీఎం ఏనేమో ఈ స్టేట్ కంత పెద్దోళ్ళు ఆయన ఉండేదని నేను నేరుగా సీఎం గారు తక్కుపోయినా సీఎం గారు తవా లెటర్ ఇచ్చిన సార్ ఇట్లా ఇట్లా అయింది మైనింగ్ యాక్షన్ తీసుకోవడం లేదు చూడండి ఇది దీనిపైన కూడా ఈ మైనింగ్ పైన కూడా అంత కూడా ఇచ్చిన సార్కి దానిపైన అక్నాలజ్మెంట్స్ ఉన్నాయి దానిపైన ఎన్క్వైరీ జరుగుతా ఉంది మళ్ళీ ఎస్పీ గారికి డైరెక్షన్స్ ఇచ్చి ఎస్పీ గారు తప్ప నేను పోతే ఎస్పీ గారు కేసు ఫైల్ చేయమన్నారు సిఐ గారు అప్పుడు కూడా స్పందించలే ఎవరు ఏఎస్ఐ గారు తవ కేసు కట్టించారు ఆ కేసు చూడండి ఇప్పుడు ఏదైతే శరత్ కుమార్ వచ్చిన వన్ పాయింట్ నాన్ అవైలబుల్ సెక్షన్స్ ఉంటాయి థెఫ్ట్ కేసు వెహికల్స్ ఇది కాకుండా బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు ఐదు మనుషులు ఉన్నారు పోలీసు వాళ్ళ నేను పోలీసు సోదరులను అడిగేది ఒకటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికైనా మారండి గవర్నమెంట్ వచ్చింది న్యాయం చేయండి కేసు ఉంది కేసు వాళ్ళు మీ ముందునే ఫ్యాక్టరీ తాకొచ్చి ఈ రోజు దౌర్జన్యం చేస్తే మా వాళ్ళు వీడు శరత్ వీళ్ళని పట్టుకోండి మీరు కేసు ఉంది అంటే మీరు పట్టుకోలే ఎంతవరకు న్యాయం దీనిపైన గౌరవనీయులు ఎస్పీ గారు స్పందించాలి యాక్షన్ తీసుకోవాలి వీళ్ళని అరెస్ట్ చేయాలి నా ప్రాపర్టీ రికవరీ చేసి ఇవ్వాలి నాకు న్యాయం చేయాలని నేను వినిపించుకుంటున్నాను సార్ ప్రెస్ ముందుకు వచ్చేదానికి విషయం మీకు మూడు నెలలు ఇంకా ఏం డెవలప్మెంట్స్ ఉంది ఈ పలమినేరు నియోజకవర్గంలోని మీకు అందరికీ ప్రెస్ మిత్రులకి అందరికీ తెలిసిన విషయమే గత ఐదు సంవత్సరాలకు ముందర బ్రీఫ్ చేస్తాను నేను పదిహేడు ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రెషరీ అనేది కేశవల నాయుడు ఓనరు మోహన్ బాబు అని కొడుకు విములమ్మ వాళ్ళ భార్య వాళ్ళతో నుంచి ఒక కోటి పదహైదు లక్షల రూపాయలకి పద్దెనిమిది ఎకరాల జమీను చిన్న క్రెషర్ ఉన్నింది సెవెంటీ ఫైవ్ హెచ్పి ఎల్టీ కనెక్షన్ ఉన్నింది కరెంటు అది కొనుక్కున్న ల్యాండ్ క్రెషర్ అంత కొనుక్కొని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి చూడండి రీకాన్స్ట్యూషన్ ఆఫ్ రిజిస్టర్ ఫిలిం రిజిస్టర్స్లో వాళ్ళ షేర్ మొత్తం నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు షేర్ ట్రాన్స్ఫర్ చేసి దానిపైన చిన్న క్రెషర్ ఉన్న దాన్ని మళ్ళా నేను టెన్ ఏకర్స్ జమీన్ పలునీరులతో కొనుక్కొని ముందుండే జమీను పెద్దగా ఇండస్ట్రీస్ అయ్యేలా చంద్రబాబు నాయుడు పైన ఉండే నమ్మకంతో అభివృద్ధి అయిందని ఆయన అభివృద్ధి అయ్యే దీంట్లో అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ ప్రోత్సాహంతో ఈ ఇండస్ట్రీ పెట్టి జనాలకు కొని ఉద్యోగం ఇవ్వాలనేసి నేను సుమారు కోట్ల రూపాయలు ఆడ ఇన్వెస్ట్ చేసిన ఆ చిన్న ఫ్యాక్టరీని హెచ్డి కనెక్షన్ చేసేదానికి హెచ్డి అగ్రిమెంట్ హోల్డర్ నేను హెచ్టీ డిపార్ట్మెంట్కి డబ్బులు కట్టే బిల్స్ ఉన్నాయి నా అకౌంట్ నుంచి సిటీ సైడ్ ట్రేడర్స్ నుంచి హెచ్టీ కనెక్షన్కి లక్షలు కట్టిన నా పైన అగ్రిమెంట్ ఇచ్చారు హెచ్డి కనెక్షన్ తీసుకున్నా సుమారు ఎనిమిది నెలలు అయింది ఫ్యాక్టరీ ఆ చిన్న మిషన్ పెట్టుకొని పెద్ద మిషన్గా పెద్ద ఇండస్ట్రీగా నేను డెవలప్ చేసిన డెవలప్ చేస్తేనే ఆ క్వారీ అనేది మోహన్ బాబు లీజ్ దారుడు వన్ పాయింట్ సెవెన్ హెక్టర్స్ లీజ్ దారుడు వినింది అది మొత్తం నాకు ట్రాన్స్ఫర్ చేసేదానికి లీజ్ డాక్యుమెంట్స్ అంతా నేను ఆఫీస్కి ఎత్తుకోకపోతే దీనిపైన సౌకాశ్ నోటీస్ ఇష్యూ చేసినాము థర్టీ త్రీ ల్యాక్స్ దీనిపైన పెనాల్టీ ఉంది అని చెప్తే ఆ రోజు సాయిరామ్ సింగ్ ఏడీ గారు ఉన్నారు మైన్స్ డిపార్ట్మెంట్లో నేను పై అప్రోచ్ అయ్యాను సార్ కొత్త ఇటాచెస్ తెచ్చాను పెద్ద ఇండస్ట్రీ చేశాను మీరు ఫస్ట్ చెప్పలేదు ఇప్పుడు పర్మిషన్ అడితే వీళ్ళు చెప్తున్నారంటే సౌకాష్ నోటీస్ ఇచ్చి ఈ డబ్బులు కెడితేనే పర్మిషన్ వస్తుంది నువ్వు రన్ చేయగలవు ఫ్యాక్టరీ అంటే నేను దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అంతా అన్ని ఆఫీసర్లకి డీడీ ఆఫీసులకి అంతా పోయి నేను నైన్టీన్ ల్యాక్స్ అమౌంట్ నా అకౌంట్ నుంచి అకౌంట్ నుంచి కట్టి ఆ కార్ని రీకాన్స్టిట్యూషన్ చేసి దాన్ని ఒక లైన్ తెచ్చిన లైన్ తెచ్చి ఎండిఎల్ లైసెన్స్ అనేది ఎవరికి లేదు మన చిత్తూరు జిల్లాలో నాకి ఎండిఎల్ లైసెన్సు థర్టీ ఇయర్స్కి ఎండిఎల్ లైసెన్స్ ఉంది ఇది ఏదైతే క్రెషర్ ఉందో ఆ క్రెషర్కి జనార్దన్ నాయుడు పేరులో ఎండిఎల్ లైసెన్స్ థర్టీ ఇయర్స్ ఉంది ఆ థర్టీ ఇయర్స్ ఇది పెట్టుకొని ఈ కూడా ఆ థర్టీ ఇయర్స్ ఇది నా పైనే ఉంది అది ఇస్తాను డాక్యుమెంట్ ఇస్తాను మీకు ఇదండి జిఎస్టి ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ ఇండియన్ జీఎస్టీ శ్రీ వెంకేశ్వర స్టోన్ క్రెషర్ జీఎస్టీ ఇదండి ఎండిఎల్ లైసెన్స్ మైనింగ్ డీల్కి కోవిడ్ టైంలో ఇదే ఏడి నాకు ఫోన్ చేసి కోవిడ్ టైంలో రూల్స్ ని అధగమించి ఫాలి నడుస్తా ఉంది లోడ్లు పడిపోయిందా నువ్వు జైలు పోతావంటే కోవిడ్ టైమ్ లో నేను వచ్చి డేట్ కూడా ఇస్తాను టూ వీలర్ లో వచ్చి నైన్ ఓ క్లాక్ దాకా పర్మిషన్ టూ వీలర్ లో వచ్చి నేను ఆపేసి రిక్వెస్ట్ చేసిపోతే బైరెడ్డిపల్లి స్టేషన్ లో ఆచార్య అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ గోపి అనే ఒక ఎస్ఐ నలభై మంది పోలీసులు డిఎస్పీ ఆ రోజు నన్ను నడి రోడ్ అరెస్ట్ చేసి ఫోన్ లాక్ ఫోన్ పోయి నాకు నానా హింసలు పెట్టి వైట్ పేపర్ లో సంతకాలు చేసరి ఎక్కడైనా రాజ్యాంగంలో వైట్ పేపర్ లో సంతకం చేసుకునేది ఎవరైనా చూసినారా నేను అడిగిన ఎడ్యుకేటెడ్ గా సార్ నేను దీంట్లో చేయను నేను ఎందుకు చేయాలంటే నన్ను రిటర్న్ చేసిరి ఆయన అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్ పీడి యాక్ట్ కింద తోసి లోపలి తోస్తే బొక్కలకి వస్తే బయట రావు గవర్నమెంట్ వాళ్ళది చెప్పినట్టు ఇన్నెలసిందే ఇంకొక శక్తి నువ్వు క్రెషర్ తక్కువే అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెడతాన గురి చేసి మా పిల్లలు గుర్తొచ్చారు కాబట్టి నేను ఆ రోజు వెనక్కి తిరిగిన ఆ రోజు ఆ రోజు అయినాక నన్ను దాన్ని ఎత్తుకొని వల్లరామయ్య సార్ కి అపోజిషన్ లీడర్ చంద్రబాబు నాయుడు సార్ తక్కువ ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారు లీగల్ గా పోసిన వెంకటేశ్వర్ లో లీగల్ ని పిలిచి డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ చూసి కరెక్ట్ గా ఉందని ఆ రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్ ఆ రోజు లెటర్ రాయడం కూడా జరిగింది ఆ పొద్దు చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉండారో ఆయన లెటర్ రాశారు చూడండి గవర్నమెంట్ ఇంత దిగ్జారిపోతా ఉంది ఇంత నష్టాలు ఆయన అయింది దానిపైన యాక్షన్ తీసుకోండి అని చంద్రబాబు నాయుడు సారు లెటర్ రాశారు చీఫ్ సెక్రటరీకి ఆ పొద్దు కూడా స్పందించిన గవర్నమెంట్ ఆ పొద్దు పోలీస్ స్పందించలేదు ఇదంతా అక్రమాలైంది మళ్ళా ఈ ఎమ్మెల్యే ఏం చేశాడంటే నేను పోయి గలాట్ చేసిన దానికి ఒక ముప్పై ఏడు లక్ష రూపాయలు చెక్ ఇచ్చాడు బాడీకి చెక్ ఈ రోజుకి తొమ్మిది కోట్లు రావాలా వెహికల్స్ది నాకి బాడీ వెహికల్స్ బాడీగా ఈ ముప్పై ఏడు లక్ష రూపాయలు చెక్ ఇచ్చాడు ఇది చెల్లలేదు అకౌంట్లో డబ్బులు లేదు ఫోర్ జీరో చెక్ అనేసి ఇది నేను చెక్ బౌన్స్కి ఎదు వన్ థర్టీ డికోజిబుల్ యాక్ట్ కింద నేను కేజీఎఫ్ కోర్టులో ఈ ఎలా ఈ వేయలేదని మీరు ప్రశ్న చేయొచ్చు ఈ కారణం ఏమంటే ఈ గవర్నమెంట్ సరిలేదు ఈ వేసిన న్యాయం దొరికేదో కోర్టులో వీడు భయపడి ఉండలేదు పోలీస్ వన్ సైడ్ ఉందనేసి ఆ రోజు నేను వీటి నుంచి నేను ఆధార్ కార్డు అంతా పారిపోయింది కేజీఎఫ్ కి కర్ణాటక పోయే కారణమో ఈ వెంటే గౌడ ఆంధ్ర ఈసే కారణమో ఈ వెంటేగౌడ ఈ పొద్దు ఈ స్థితికి వచ్చే కారణమో ఈ వెంటేగౌడ ఈ పొద్దు ఇన్ని అరాజకాలు ఇన్ని సెర్ నడిసే ఈ వెంకయ్య కూడా కారణము ఈయన ఏం చేశాడంటే ఈ చెక్ ఇచ్చాడు ఈ చెక్ ఎత్తుకొని బ్యాంక్ పోతే డబ్బులు లేవు ఫోన్ చేస్తే ఆ ఫోన్ వయసు విని పొడుస్తాను నాయుడు ఈ పొద్దు ఇస్తారు అని చెక్ బౌన్స్ అయింది టైం అయిపోతా ఉంది చెక్ బౌన్స్ కేసు ఈ రోజు ఆయన బెయిల్ పైన ఉన్నాడు ఈ కేసులో కన్వెక్షన్ అయింది ఇది అయిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత నేను రిట్ పిటిషన్ వేసిన హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన కరెంటు నా పైన వీళ్ళు దౌర్జన్యంగా కరెంట్ బిల్లు ఆపోజిట్ యాభై లక్షలు అయిపోయిన కరెంటు బిల్లు చూడండి కరెంట్ ఇదండి నా పైన కరెంట్ బిల్ శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రెషర్ పైన టీపీటీ టీ ఫైవ్ జీరో త్రీ సర్వీస్ నంబర్ ఇది దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను మళ్ళీ ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సభ్యులు ప్రెస్ లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడుండే ఏడీ కర్తీ చెప్తాడు నిజాలు ఏడీ కర్త పై కత్తి ఆయన పైన ఏడాది సర్వీస్ ఫోన్స్ పెద్ద ఎదుటితో మినిస్టర్ ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్డి కనెక్షన్ హోల్డర్ నాకు ఈ నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఆడయం తోడుకొని పోయి సైన్ చేసి అక్రమంగా వాళ్ళ పైన చేసుకోండి దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి ఆఫీసర్ సస్పెండ్ కావాలి నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సత్యలో కోర్టు కూడా పోయినా కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లా మార్చారంటే రిట్ పిటిషన్ ఉంది హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను దీనిపైన హైకోర్టులో రిట్ పిటిషన్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్ గా లెటర్ రాసిన జీరో త్రీ సర్వీస్ నంబరు ఇది దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను మళ్ళీ ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సత్యలో ప్రెస్ లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడు ఏడీ గారు తక్కువండి చెప్తాడు నిజాలు ఏడీ గారు తప్ప కెత్తిపెట్టారు ఆయన పైన ఏడాది ఇంకా ఫోన్స్ పెద్ద ఎదుటితో మినిస్టర్తో నుంచి ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్డి కనెక్షన్ హోల్డర్కి నాకు నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఆడయం తోడుకొని పోయి సైన్ చేసి దీన్ని అక్రమంగా వాళ్ళ పైన చేసుకోండి దీనిపై చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి ఆఫీసర్ సస్పెండ్ కావాలి నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సర్తిలో కోర్టు కూడా పోయినా కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లా మార్చినారంటే రిట్ పిటిషన్ ఉంది హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను దీనిపైన రిట్ పిటిషన్ను రిట్ పిటిషన్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్ గా లెటర్ రాసిన స్పందించకుండా రిట్ పిటిషన్ కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ ని బెదిరించి కరెంట్ మార్చుకుంటున్నారు ఎవరిపైనా ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ వెంకయ్య ఉంది బెనామీ శరత్ కుమార్ ఈ రోజు అయితే ఏడవ శరత్ కుమార్ చూపించిన మైన్స్ పేపర్ వాడు ఆ ఫ్రాడ్ పైన మార్చుకోండి ఆ శరత్ కుమార్ పైన ఈ మైన్స్ ఈ మోహన్ బాబు నాకు మొత్తం అమ్మేసినాక మోహన్ బాబు హాజ్ నో రైట్స్ టు ఇంటర్ఫియర్ ఇన్ దిస్ డాక్యుమెంటేషన్ ఫోర్ జరి సైన్ చేసుకొని మైనింగ్ ని అక్రమంగా మార్చరి ఆనాడు మార్చిండే డేట్ దాని ముందు దంక ఒక రూపాయి రాయల్టీ కానీ చెస్ కానీ ఏమి కెట్టకుండా గవర్నమెంట్ కి వేల కోట్ల లాస్ చేయండి అట్లా వ్యక్తి ఘనమైన వ్యక్తి ఈ ఎక్స్ఎమ్ ఈనాటి ఎక్స్ఎమ్ వెంకటగౌడ ఆనాటి ఎమ్మెల్యే వెంకయ్య కూడా ఈ రోజు వాళ్ళు వస్తారు శివరాజకీయాలు చేస్తారు ఇన్సిడెంటల్ గా నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దౌర్జన్యంగా మా సొత్తుని లాక్కోలేదు వాళ్ళు ఇడిసి పారిపోతా ఉంటారు ఫ్యాక్టరీలో నాటు నా వెహికల్స్ అంతా కౌంటింగ్ నాడు రాత్రి వెహికల్స్ అంతా నా పైనున్న వెహికల్స్ దొంగలించుకుని వెళ్ళిపోతే తెలిస్తే నేను పరిగెత్తి వస్తే మిషన్లు ఇప్పుతా ఉండ్రీ నేను ఆ రోజు ఇడిస్తే మిషన్లు కూడా వెళ్ళిపోతుంది నాశనం అయిపోతాననేసి నా ఫ్యాక్టరీని నేను కాపాడుకు తప్ప ఇది మీరు పత్రికా మిత్రులు చెప్పండి నా సొత్తులో నేను ఉండేది తప్ప ప్రశ్న చెప్పండి సార్ నాదైపోండి మీరు అడుగుతారు నేను చెప్తాను మీరు ఏమి అడుగుతా కంప్లీట్ నేను డీటెయిల్స్ ఇస్తాను సార్ ఈరోజు ఆ మైనింగ్ మోహన్ బాబు హ్యాజ్ నో రైట్స్ నేను డాక్యుమెంటేషన్ మొత్తం వేసిన మైనింగ్ ఆఫీసర్ తా నా ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా తవా దానికి అక్నాలజీమెంట్ ఉంది వాళ్ళు ఈ గవర్నమెంట్ ఉంది అనేసి మైనింగ్ మినిస్టర్నే స్ఫుద్దుగా తోడుకొని వచ్చి వాళ్ళు బెదిరించి వాళ్ళని ఫోర్త్ గా టూ ఇయర్స్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందర వాళ్ళు చెప్తారా మైనింగ్ డీలే ఉందని మార్చుకోండి అది కూడా ఇరవై మూడుకి అయిపోయింది ఈ ఒకటిన్నర సంవత్సరము వాళ్ళు కొట్టిండేది దౌర్జన్యంగా అక్రమముగా నాశనం చేసేసిన గవర్నమెంట్ని రెవెన్యూని అంతా దొంగిలిచ్చిండే వాళ్ళు వెంకటేశౌడు ఇప్పుడు నేను నా ప్రాపర్టీని కాపాడుకుంటూ నేను మొత్తము లీగల్ గా నేను మొన్న సీఎం గారు వచ్చినప్పుడు నేను వినిపించుకున్నా సార్ అది డాక్యుమెంట్ ఇస్తాను మీకు ఇదండి జిఎస్టి ఆ ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ అయ్యిండ జిఎస్టి శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రెషర్ జిఎస్టి ఇదండి ఎండిఎల్ లైసెన్స్ మైనింగ్ డీలర్ లైసెన్స్ ఇష్యూడ్ బై డి చిత్తూరు ఇష్యూడ్ ఆన్ థర్టీ వన్ లెవెన్ నైన్టీన్ టు థర్టీ వన్ ట్వంటీ నైన్ దాకా ఉంది నాకు లైసెన్స్ ఆ క్రెషర్ బిల్స్ ఉన్నాయి నా తవ క్రెషర్ ఏదైతే ఇన్స్టాల్ చేసినామో ఇప్పుడు క్రెషర్ ఉందో దాన్ని మొత్తం జనరేట్ తి నుంచి జనార్దన్ నాయుడు సిటీ సైడ్ ట్రేడర్స్ పైన నా ఫరం పైన శాంతిపురం ఫరం పైన ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది నేను ఎయిట్ మంత్స్ త్రీ థౌజండ్ బ్యాగ్ సిమెంట్ వేసి కన్స్ట్రక్షన్ ఆ లోకల్లో మీరు ఇవ్వినట్టుగా చెప్తారు ఇదంతా అయిన తర్వాత నేను పర్మిషన్ తీసుకుని ఇదండి హెచ్టి అగ్రిమెంట్ ఇది ఈ హెచ్టి అగ్రిమెంట్ ఏమైంది కూడా చెప్తాను ఇవన్నీ వచ్చినాక క్లియర్ కట్ గా డాక్యుమెంటేషన్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేసిన ఆ మైనింగ్ డీలర్ మైనింగ్ వన్ పాయింట్ సెవెన్ హెక్టర్స్ ట్రాన్స్ఫర్ అయ్యేకి టైం అయింది అని చెప్పారు టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిన ఆ టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిండే ఎవిడెన్స్ నాకు ఉంది ఆ లోపల దురదృష్టం చేతు వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్ లో వాళ్ళు వస్తేనే నవంబర్ లో ఇదే ఏడీని అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ జువాలజీని సాయిరామ్ సింగ్ నా క్వారీ కంపించి ఆపారు నేను అడిగినా సార్ ఏం సార్ మీరు ఆపుతారంటే ఆయన కన్నుల నీళ్ళు వచ్చాడు ఇప్పటి కూడా మీరు ఫోన్ చేసి అడగచ్చు హెడ్ ఆఫీస్ లో ఉన్నాడు ఆయన నా విషయంలో సస్పెండ్ చేశారు నాకు సపోర్ట్ చేశారని ఆయన ప్రతి సార్ ఇన్ని లక్షలు కెట్టినాడు ఎవరు కట్టలేదు పద్ధతి కాదంటే వన్ మంత్ సతాయిస్తే ఆయన కన్నుల నీళ్ళు పోపించి మైన్స్ మినిస్టర్ తా నుంచి ఆయనకి బెదిరించి ఇచ్చేసి ఆయన వచ్చి అన్నైజ్గా స్టాప్ చేసి ఓ వీర అపాయింట్ చేశాడు మీరు పై పెద్దోళ్ళతో చెప్పిస్తే మాత్రమే మీరు కృషన్ నడపల్లా గవర్నమెంట్ మాది మీరు వచ్చేసి టీడీపీ నువ్వు కమ్మ అనేసి నాకు ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి నిలిపేశారు ఫ్యాక్టరీని నేను కోట్లు కోసిన అప్పు చేసిన గవర్నమెంట్ వెహికల్స్ అంతా భారత్ బెంజ్ వచ్చేసి డైమ్లర్ ఫైనాన్స్లో ట్రీ ఇవే మిషనరీస్ అంతా వచ్చేసి సుందరం ఫైనాన్స్లో ఆ సుందరం ఫైనాన్స్ మేనేజర్ కూడా ఇబ్బందులు పోయినా మీ నోట్ తెస్తాను ఇవన్నీ తీసుకొని సార్ ఇన్ని కోట్లు కోసినాను సార్ మినిస్టర్ తక్కువ పోయినా టూ టైమ్స్ ఈ ఎంటే గోడ ఆనాటి ఎమ్మెల్యే వాళ్ళ తాకి పది సత్తులపై కాళ్ళు పట్టుకున్నా మీకు ఏం చెప్పండి కోట్లు పెట్టినాను నేను తీరుకి వచ్చినాను అంటే వాళ్ళు వదలలే లాస్ట్ ఎవడో బాలాజీ నాయుడు ఒక బ్రోకరు వచ్చి అడ్డపొడి ఫ్యాక్టరీ వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఏదో నెలకొక అంత డబ్బు వస్తుందంటే కకృతి పొడి లైఫ్ దానికి తెలియకుండా కకృతి పొడి వాళ్ళకి ఇంక విధి లేకుండా బెదిరించిన నేను ఫ్యాక్టరీ వదిలినా ఫ్యాక్టరీ వదిలేదు పాపానికి కోవిడ్ టైంలో ఇదే ఏడి నాకు ఫోన్ చేసి కోవిడ్ టైంలో రూల్స్ ని అధిగమించి ఫారీ నడుస్తా ఉంది లోడ్లు పడిపోయిందా నువ్వు జైలు పోతావంటే కోవిడ్ టైంలో నేను వచ్చి డేట్ కూడా ఇస్తాను టూ వీలర్ లో వచ్చి నైన్ ఓ క్లాక్ దాకా పర్మిషన్ టూ వీలర్ లో వచ్చి నేను ఆపేసి రిక్వెస్ట్ చేసిపోతే బైరెడ్డిపల్లి స్టేషన్ లో ఆచార్య అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ గోపి అనే ఒక ఎస్ఐ నలభై మంది పోలీసు వాళ్ళు డిఎస్పీ ఆ రోజు నన్ను నడి రోడ్ అరెస్ట్ చేసి ఫోన్ లాక్ ఫోన్ పోయి నాకు నానా హింసలు పెట్టి వైట్ పేపర్ లో సంతకాలు చేసరి ఎక్కడైనా రాజ్యాంగంలో వైట్ పేపర్ లో సంతకం చేసుకునేది ఎవరైనా చూసినారా నేను అడిగిన ఎడ్యుకేటెడ్ గా సార్ నేను దీంట్లో చేయను నేను ఎందుకు చేయాలంటే నన్ను రిటర్న్ చేసి ఆయన అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్